అందరికీ నమస్తే. మనమైతే మన కాలనీలో vinayakudu పెట్టాలని సంకల్పించి ఒక్కరోజు అంటే ఒక్కరోజు ముందే కాలనీ సొసైటీ వాళ్ళ మీటింగ్ పెట్టుకొని, సరే మన కాలనీలో గణపతిని పెట్టాలని వన్ డే బిఫోర్ నిర్ణయం తీసుకొని వెంట వెంటనే పనులు అయితే ప్రారంభించాము. అంటే మంటపం వేద్దామని చెప్పేసి మంటపం వేసేసాము. ఈ వెంటనే వన్ డే 24 అవర్స్లో స్టార్ట్ చేసి ఈ మొత్తము మంటపం ఏర్పాటు చేసి ఈ ప్రోగ్రామ్ అనేది అయితే చేయడం అయితే ఒక టాస్క్ లెక్క మారింది మాకు. ఆ టాస్క్లో భాగంగా అయితే ఆ టాస్క్ని అయితే మేము ఛేదించాము, సక్సెస్ అయ్యామని చెప్పుకోవచ్చు. మొత్తానికి మేము కష్టానికి ప్రతిఫలం అయితే ఈ మంటపం మనకు అవుపిస్తుంది. ఈ రూపంలో అయితే మనకు దర్శనమిస్తుంది చూడండి. ఇది vinayakudu మంటపం మా కాలనీకి సంబంధించి. టోటల్ అయితే మంటపం పని అయిపోయింది. ఇక విగ్రహం తీసుకొద్దామని చెప్పేసి మన కాలనీలో ఉన్న వాసులంతా కలిసి టాటా ఏస్ తీసుకొని విగ్రహం దగ్గరికి అయితే వెళ్తున్నాము. అయితే ఇక ఏ విధంగా వెళ్దాము, అందరం టాటా ఏస్లో పడ్డాము, కొంతమంది కారులో కొంతమంది టాటా ఏస్లో వెళ్దామని చెప్పేసి ఇక బయలుదేరుతున్నాము. ఇక మన రథానికి జెండాపై కపిరాజు లెక్క మన రథానికి కూడా హనుమంతుని జెండా ఉండాలని చెప్పేసి ఒక జెండా తీసుకొచ్చి ఒక జెండా కూడా కట్టడం జరిగింది. ఇంకా అంతా పిల్లలు, కాలనీలో ఉన్న పిల్లలు, అండ్ ఇంకో ఇక్కడ ఏంటంటే ఇక్కడ స్కూల్ ఉండడం వల్ల ఆ స్కూల్ పిల్లలు ప్లస్ ఈ కాలనీలో ఉన్న పిల్లలు అందరూ కూడా మేము వస్తాం మేము వస్తాం అని చెప్పడంతో కొంతమంది ఆటోలో పట్టిన వరకు అయితే ఆటోలో తీసుకెళ్ళాము, కొంతమంది కారులో బయలుదేరాము మేము. సో ఇక అందరం ఒక ఫోటో దిగుదామని చెప్పేసి ఆ ఫోటోకి కూడా పోజ్ ఇచ్చాము. ఇక పిల్లలు కూడా అందరూ వస్తున్నారు. ఇక నేను వీడియో తీస్తున్నా, నేను కూడా వీడియోలో కొంచెం పడాలని చెప్పేసి ఒక బాబుకు ఫోన్ ఇచ్చేసి వీడియో తీయమని చెప్పేసి ఇక నేను కూడా వీడియోలో ఒక ఇట్లా అవపడాలని చెప్పేసి నేను కూడా అక్కడికి వెళ్ళాను. ఇక్కడ అవుపిస్తుంది మన colony president, next vice president, నేను సెక్రటరీ. ఇక ముగ్గురం కలిసి అందరం కలిసి బయలుదేరే ముందు ఒక ఫోటో దిగుదామని చెప్పేసి ఒక ఫోటో అయితే దిగినాము. విగ్రహం దగ్గరికి బయలుదేరుతున్నాము. ఇంకా చాలామంది పిల్లలు ఉన్నారు, కానీ ఇంకా అంత లేదు, టాటా ఏస్ లేదని చెప్పేసి ఇక కొంతమంది టాటా ఏస్లో కొంతమంది కార్లో అయితే బయలుదేరి వెళ్ళాము విగ్రహం దగ్గరికి. మేము వెళ్తుంటే కూడా విగ్రహాలు అయితే చాలా వస్తున్నాయి. టోటల్ విగ్రహాల దగ్గరికి అయితే వెళ్ళాము. అన్ని విగ్రహాలు సేల్ అయిపోయాయి. అంటే ఆల్రెడీ నిన్న ఒక 24 అవర్స్ బుఫేర్ మేము అనుకోవడంతో విగ్రహాలు అయితే ఈసారి తక్కువ తయారు చేశారు. సో చాలా వరకు అయితే అన్నీ అయిపోయాయి. ఇక ఒక విగ్రహం ఉందని చెప్పేసి అంటే ఇక మా ప్రెసిడెంట్ గారు ఉండి మాట్లాడడంతో ఒక విగ్రహం అయితే మాకు సెట్ అయింది. ఆ విగ్రహాన్ని అయితే మేము తీసుకున్నాము. తీసుకొని ఇక ప్రతి ఒక్క అక్కడికి వెళ్ళిన అందరము కొబ్బరికాయలు కొట్టి ఆ విగ్రహానికి మంచిగా టాటా ఏస్లో తీసుకొద్దామని చెప్పేసి పిల్లలు అందరం కలిసి కూడా వెళ్ళాము.
అందరం ఇక టాటాస్లోకి ఎట్లా ఎక్కిద్దాము, ఏంది అసలు ప్రాసెస్ ఏందన్న విధంగా అక్కడ ఉండి పూజలు అయితే చేసాము. అంటే ముందుగాల కొబ్బరికాయ కొట్టాలన్న ఉద్దేశంతో ఒక కొబ్బరికాయ కొట్టేసి అందరం సభ్యులు అందరం ఒక కొబ్బరికాయ కొట్టేసి ఇక ఆటోలో తీసుకొని గణపతిని, ఇంకా మా అదృష్టం ఏంటంటే గణపతిని తీసుకొని కొంత దూరం రాగానే వర్షం అంటే ఏదైనా అలా దేవుడు వరమిస్తే ఒక జల్లు వచ్చిపోయినట్టు రావడం, మేము మొదటిసారి ఇలా గణపతిని పెట్టడం ఒక welcome లెక్క ఈ వర్షం రావడం కూడా మా అందరికీ, మా కాలనీ వాసులందరికీ ఒక ఆనందకరంగా ఒక ఆనందం అనేది అందరికీ నిండిపోయింది. ఇంత సక్సెస్ అవుతుంది, ఒక 24 అవర్స్లో ఇంత తీసుకొని ఇంత సక్సెస్ అవుతుందని ఎవరు గెస్ చేయలేము. మేము యాక్చువల్లీ మేము అనుకున్న బడ్జెట్కి మేము దీంట్లోకి వచ్చినాక అయిన బడ్జెట్కి చాలా తేడా ఉన్నది. అయినా కూడా ఎక్కడ కూడా వెనకడుగేయకుండా మాత్రం మన గణపతిని అయితే మేము ప్రతిష్ఠించుకున్నాము. అంతా కాలనీ వాసులు అందరూ కూడా మంచిగా సహకరించారు. సో మొత్తానికైతే సక్సెస్ఫుల్గా మన గణపతిని అయితే మేము పెట్టుకున్నాము. ఇక గణపతిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి మన మండపం దగ్గరికి వెళ్తాము. మండపం దగ్గరికి వెళ్ళినాక గణపతిని ప్రతిష్ఠించుకొని ఇక పూజలు చేద్దామన్న ఇక అందరం అయితే చాలా కష్టపడి మొత్తానికైతే గణపతిని అయితే ఆటో ఎక్కించేసాము. రైట్, ఇక పిల్లలు కూడా అందరి లైన్ ఎక్కించుకుంటారు, మనోడు కూడా అందరి పిల్లలు లైన్ ఎక్కి మొత్తానికి మన మండపం దగ్గరికి వచ్చాము.
ఏ జై బోలో గణేష్ మహారాజ్ కే జై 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 జై.
ఇక అందరికి ఆనందం అవతలు లేకుండా అయిపోయింది. మన గణపతి అనేది మన కాలనీలోకి రావడంతో పిల్లలు కూడా చాలా కేరింతలతో చాలా ఆనందంగా అయితే ఉన్నారు. ఇక అందరం కలిసి మండపం నుంచి మనకు గణపతి రాగానే మండపంలో పెడదామని చెప్పేసి తీస్తున్నాం ఆటో నుంచి. ఇక నిమ్మలంగా తీసి మండపంలో అయితే గణపతిని పెడదామన్న ప్రయత్నంలో భాగంగా అయితే గణపతిని తీస్తున్నాము. అంటే ఈ ఇంత ఫస్ట్ టైం ఇట్లా కాలనీలో ఒక 24 అవర్స్ ముందు అనుకొని అందరూ సభ్యులను కలిసి అనుకున్న దానికంటే మంచిగా వెళ్ళడం అనేది మాకైతే చాలా కాలనీ వాసులకు కానీ అందరికీ చాలా ఆనందంగా అయితే ఉంది. అంటే యాక్చువల్లీ మేము ఇంత విధంగా పోగలుగుతాం, ఒక 24 అవర్స్లో ఇంత మంటపం వేసి ఈ గణేషుని ఈ విధంగా మనం చేయగలుగుతామా, ఇదంతా చేయగలుగుతామా, ఇది అవుతుందా అన్న ఒక డౌట్లో ఉన్నాం ఫస్ట్.
కాకపోతే ఒక్క ధైర్యంతో ముందడుగేసినాము. భగవంతుడు అనేది ఖచ్చితంగా నడిపిస్తాడు, మనం సక్సెస్ అవుతాము అన్న ఒక ధైర్యంతో అయితే మేము అందరం కలిసి ముందడుగేసినాము. అనుకున్నట్టే 100% అయితే ఆ భగవంతుడే ముందుండి మమ్మల్ని నడిపించి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనేలాగా చేసి మా కాలనీకి అయితే రావడం జరిగినట్టు మాకు అనిపించింది. సాక్షాత్ ఆ భగవంతుడే మా కాలనీలో వచ్చి ఇలా ప్రత్యక్షంగా కొలువై ఉన్నట్టయితే మా భావన కలిగింది. అప్పుడు ఈ విగ్రహాన్ని అలా మండపంలో పెట్టంగానే ఆ భావన అనేది అయితే మా కాలనీ వాసులు అందరికీ కలిగింది. అందరం ఇంకా ఆశ్చర్యంలోనే ఉన్నాం మేము. అంటే ఒక 24 అవర్స్ బిఫోర్ అనుకొని ఒక 24 అవర్స్లో ఇలా మండపం వేసి అనుకోకుండా సడన్ నిర్ణయం తీసుకొని ఈ విధంగా జరగడం అనేది అందరం ఒక వింత ఆశ్చర్యంతో అండ్ ఆనందంతో కూడా ఉన్నాము. అంటే సాక్షాత్ ఆ భగవంతుడే తను ఎలా అయినా మన కాలనీకి రావాలని చెప్పేసి ఆయన సంకల్పం బలంతో ఇది జరిగిందని చెప్పేసి అయితే కాలనీ వాసులంతా దీన్ని బిలీవ్ చేశారు. అదే విధంగా అయితే మాకు దేవుడు కూడా ప్రతి ఒక్కటి మేము అనుకున్న ప్రతి ఒక్క కార్యం కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా ఆ విఘ్నేశ్వరుడు ఎలాంటి విఘ్నాలు లేకుండా ఆ విఘ్నేశ్వరుడు అయితే విఘ్నాలన్నీ తొలగించి మా కాలనీకి వచ్చినట్టే మాకు అనిపించింది. అన్ని విఘ్నాలు తొలగించి అన్ని ఆయన రావడానికి ఆయనే రోడ్డు వేసుకొని ఒక వే అయితే క్రియేట్ చేసుకొని వచ్చినట్టే మా కాలనీకి అయితే విఘ్నేశ్వరుడు వచ్చిందని మా కాలనీ వాసులందరికీ ఆ భావన అయితే కలిగింది. ఇక మొత్తానికి <clears throat> సక్సెస్ఫుల్గా అయితే మేము అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యాము. ఇక నెక్స్ట్ పూజా కార్యక్రమం. ఈ టైంలో మనకు అయ్యగారులు పంతులు దొరకడం చాలా పెద్ద టాస్క్. అంటే 24 అయ్యగారికి కూడా మేము అప్డేట్ ఇవ్వలేదు. అంటే కామన్గా 1 అవర్ కూడా చేస్తారు. ఇక అటు ఇటు ఒక 2 గంటలు కష్టపడి అయ్యగారిని అయితే తీసుకొచ్చాము. మొత్తానికైతే మంటపం దగ్గరికి తీసుకొచ్చాము. ఇక మంటపం దగ్గరికి తీసుకొచ్చినాక అయ్యగారు ఆల్రెడీ మార్నింగ్ నుంచి ఆయన పూజలు చేసి చేసి అన్ని మంటపాల దగ్గర ఈ మేము పూజ మీద కూర్చునేసరికి అరౌండ్ 7:30 to 8 అయింది. ఇక ఆయన పూజలు చేసి చేసి ఆయన కూడా కొంచెం అలసిపోయి ఉన్నాడు. ఆయన కూడా పూజా కార్యక్రమాలు ఆయన వచ్చి మంచిగా సక్రమంగా ఇక్కడ చేసి అందరూ ఇక్కడ కాలనీలో ఉన్న సభ్యులంతా మాత్రం అందరం పూజ మీద కూర్చొని మంచిగా గణపతికి మొదటి పూజ చేసినాము. అందరం అంటే ఈ విధంగా ఆహ్లాదకరంగా ఈ విధంగా అందరం కాలనీలో కలిసి ఈ విధంగా చేయడం అనేది అయితే అందరికీ ఆనందంతో అందరం అందరికీ అంటే ఇక చెప్పుకోలేని ఒక తృప్తిని అయితే మా కాలనీ వాసులందరికీ వచ్చింది. సో ఖచ్చితంగా గణపతి అంటే సంతోషము, సంతోషం పాటు విఘ్నాలు తొలగిపోతాయని మనం నమ్మకం. మాకు అనుకున్నట్టే సంతోషం వచ్చింది. ఎలాంటి విఘ్నాలు లేకుండా గణపతి మా కాలనీకి వచ్చిండు, మొదటి పూజ సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇలాగే ఇక మాకు ఈ మన కాలనీకి కూడా ఈ మా కాలనీకి కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా ఇలాగే ముందుకు పోవాలని అయితే నేను మనస్ఫూర్తిగా ప్రార్థించాను. మేబీ నేను అనుకున్నట్టు మా కాలనీ వాసులు కూడా అదే అనుకున్నారు. అంటే అందరం ఇలా ఇది మొదటిగా సారి పెట్టినాం కాబట్టి నెక్స్ట్ టైం ఇంకా గ్రాండ్గా చేయాలి, మంచిగా చేయాలి భగవంతుడు అని చెప్పేసి పూజా కార్యక్రమం కూడా అయిపోయింది. అందరికి ప్రసాదాలు అయితే పంపిణీ చేసినాము. అందరు కాలనీలో తీసుకొచ్చిన వాసులంతా ప్రసాదాలు అందరికి పిల్లలకి ఇక కాలనీ వాళ్ళందరికీ అయితే పంపిణీ చేశాం.